హలో అండి, నా పేరు లక్ష్మి. ఏ దేశమేగినా నవల 26వ భాగం. ఒరే గోపాల్, ఏమిట్రా బాధ్యతలు సంజాయిషి అంటూ వాళ్ళ ముందు పెద్ద పెద్ద మాటలు తెలిసి తెలియకుండా వాళ్ళేదో వాగుతుంటే నువ్వు ఆవేశపడతావేమిటి, ఊరుకో అంటూ గోపాల్ని శాంతింపజేసే ప్రయత్నం చేశాడు రామలింగేశ్వరరావు. తెలిసి తెలియకుండానా? ఏమిటన్నయ్యా నువ్వు కూడాను, అవి చిన్నవాళ్ళు మాట్లాడే మాటలా, అడుగు అన్నాడు ఆవేశంగా గోపాల్. శివాని అనంతులు తల వంచుకుని మౌనంగా నిలబడిపోయారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏం మాట్లాడినా ఆయన మరింత రెచ్చిపోతాడనే భయంతో ఆ పైన పెదవి కదపలేదు. కానీ వాళ్ళు అడిగిన రెండు ప్రశ్నలు గోపాల్ని బాగా కష్టపెట్టాయి. అందుకే గోపాల్ వాక్ప్రవాహం వరదలా బయటకు దూకింది. ఏం తక్కువ చేశాను వీళ్ళకి? ఏ తండ్రి ఇవ్వనంత ప్రేమను పంచాను, స్వేచ్ఛనిచ్చాను, డబ్బిచ్చాను, రేయింబవళ్ళు శ్రమించి సంపాదించాను. ఒక తండ్రిగా బిడ్డలు ఎలా ఉండాలో చెప్పాను. కానీ వీళ్ళు ఏ రోజన్నా మా అభిష్ట ప్రకారం నడుచుకున్నారా? వేల మైళ్ళ దూరంలో పరాయి గడ్డ మీద పరాయి సంస్కృతి మధ్యలో ఉన్నాం. మనం ఇక్కడ ఉన్న మన మూలాలు ఇండియాలో ఉన్నాయి. మనం తెలుగు వాళ్ళం. పరాయి సంస్కృతి మధ్యలో కూడా మన తెలుగు సంస్కృతిని నిలబెట్టుకుని మనం మనలా నిరూపించాలి, మన ప్రత్యేకతను చాటాలి అని చిలక్కి చెప్పినట్టు వీళ్ళకి చెప్పుకుంటూ వచ్చాను. కానీ వీళ్ళు చూడు, రెంటికి చెడ్డ రేవడిలా తయారయ్యారు. వీళ్ళది పూర్తిగా అమెరికా సంస్కృతి కాదు, పూర్తిగా తెలుగు సంస్కృతి కాదు. తప్పు చేశాను, చాలా తప్పు చేశాను. వీళ్లను చిన్నప్పుడే ఇక్కడ వదిలేసిపోయి ఉంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు. అమ్మ ఆ రోజే చెప్పింది, వినకపోవటం మా తప్పే అంటూ బాధగా ముఖం తిప్పుకున్నాడు గోపాల్. అన్నయ్య ఊరుకో, తర్వాత మాట్లాడుకోవచ్చు, నా మాట విను అంటూ భ్రమరాంబ నచ్చచెప్పబోయినా ఆగలేదు గోపాల్. తిరిగి అంతకన్నా ఆవేశంగా మాట్లాడాడు. నీకు తెలీదు చెల్లాయ్, నీ పిల్లలకి వీళ్ళకి తేడా నీకు తెలియటం లేదు. వీళ్ళు మూర్ఖులు, విన్నావుగా ఏమంటున్నారో? డబ్బంతా షేర్లలో పెట్టి నాశనం చేశానట. వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచించలేదట. బుద్ధున్న బిడ్డలు అడిగే మాటలేనా అవి? సంసారమన్నాక సుఖాలు వస్తాయి, దుఃఖాలు వస్తాయి. కావాలని ఎవరూ నాశనం చేసుకోరు. నేను కష్టంలో ఉన్నాను. ఈ వయసులో నాకు అండగా నిలబడి ధైర్యం చెప్పాల్సిన బిడ్డలు అలా ఉండకపోగా మాటలతో నా గుండెను గాయపరచాలని చూస్తున్నారు. ఏం చెప్పాలి అన్నాడు నిస్సహాయంగా. అది కాదు డాడీ అంటూ ఏదో చెప్పాలని చూశాడు అనంత్. కానీ అతనికి అవకాశం ఇవ్వలేదు గోపాల్. అమెరికా కల్చర్ను ఇష్టపడే మీరు అమెరికా పద్ధతిలో ఎందుకు నడుచుకోవడం లేదో చెప్తారా? ఇంటర్ వరకే చదివిస్తారు అక్కడి తల్లిదండ్రులు. అక్కడ నుండి పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ పిల్లలు వాళ్ళ చదువులు వాళ్లే చదువుకోవాలి. ఎంత గొప్ప కుటుంబాల్లో పిల్లలైనా అదే పద్ధతి.
మీరలా చేయకుండా నా డబ్బుతో ఎందుకు చదువుకున్నారు? అలాగే పిల్లలు కనీసం తమ ఆస్తికి పన్ను కట్టగల కనీస సంపాదన ఆర్జించగల అర్హత సంపాదించుకున్నప్పుడే తల్లిదండ్రుల ఆస్తి మీద అక్కడ పిల్లలకు హక్కు ఉంటుంది. ఆ లెక్కన మీకింకా సంపాదన అంటే ఏమిటో తెలియదు. మీకు నా ఆస్తిని అడిగే హక్కు ఎక్కడుంది? పైగా నేనేమీ పాడు చేసింది మీ నాయనమ్మ ఆస్తి కాదు, మీ అమ్మ పుట్టింటి వాళ్ళిచ్చింది కాదు, కష్టార్జితం. నా కష్టార్జితం పోయింది. అమెరికాలో బయలుదేరే ముందు అనుకున్నాను, డబ్బు పోతే ఏమిటి, రత్నాల్లాంటి ఇద్దరు బిడ్డలున్నారు నాకు, వాళ్లే నా ఆస్తి అని. కానీ నేను కన్నది రత్నాల్ని కాదు, ఒట్టి రాళ్లని ఇప్పుడు అర్థమైంది. I'm a fool అంటూ ఇక ఆపుకోలేక చిన్నగా ఏడ్చేశాడు. అతన్ని చూస్తున్న అందరి కళ్లలోనూ నీళ్లు తిరిగాయి. ఎంత ఆపుకుందామన్నా శివానికి దుఃఖం ఆగలేదు. పరుగున వచ్చి తండ్రిని కౌగిలించుకొని పెద్దగా ఏడ్చేసింది. I'm sorry dad, క్షమించు, క్షమించండి అంటూ బావురుమంది. అంతవరకు శిలావిగ్రహంలా నిలబడిన అనంతసాయి కూడా తండ్రి ఏడుస్తుంటే చూడలేక వచ్చి కాళ్ల దగ్గర కూర్చున్నాడు. సారీ డాడ్, ఇంకెప్పుడు మిమ్మల్ని బాధపెట్టే పని చేయం, ప్రామిస్ అన్నాడు. బిడ్డలు ఇద్దరినీ లేపి గుండెలకు హత్తుకున్నాడు గోపాల్. అంతా వాళ్ళని ఓదార్చారు, ధైర్యం చెప్పారు. ఇంతలో నవీన్ కూడా ఇంటికొచ్చాడు. గోపాల్ని పలకరించాడు. వాతావరణం కొంచెం తేలికపడ్డాక అందరికీ చెప్పాడు గోపాల్. నేను కెనడా వెళుతున్నానని వంకపెట్టి మనశ్శాంతి కోసం కొద్ది రోజులు ఇక్కడ గడపాలని వచ్చాను. అంచేత అమ్మకి గాని సత్యవతికి గాని ఈ విషయం తెలీదు. తెలిస్తే వాళ్ళు ఇక్కడికి వచ్చేస్తారు. దయచేసి అమెరికా నుంచి ఫోన్ వస్తే నేను ఇక్కడ ఉన్న విషయం వాళ్ళకి చెప్పవద్దు అంటూ అందరినీ హెచ్చరించాడు. తమ్ముడు, ఏం పర్వాలేదురా, నువ్విక్కడికి వచ్చిన సంగతి వాళ్ళకి తెలీదు, సరేనా? ముందు దిగులు వదిలి సంతోషంగా ఉండు అంటూ తమ్ముడికి అభయం ఇచ్చాడు రామలింగేశ్వరరావు. రాత్రి భోజనాలైన కొద్దిసేపటి తర్వాత ఎందుకో పెరటి వైపుకు వచ్చాడు నవీన్. అక్కడ కనిపించిన దృశ్యం చూసి ముగ్ధుడవుతూ కొద్దిసేపు తలుపు వద్దే నిలబడిపోయాడు. పున్నమి రోజు. అప్పటికే రెండు బారలు పైకి వచ్చేశాడు నిండు చంద్రుడు. మబ్బులు లేని వినీలాకాశం, వెండిదారాల్లా దూసుకొస్తున్న చల్లని వెన్నెల కిరణాలు, పూల సుగంధాలను మోసుకొస్తున్న మందగాలుల స్పర్శ మనసును పులకింపజేస్తుంది. అయితే అతన్ని పట్టి అక్కడ నిలబెట్టిన విషయం ఇదేదీ కాదు. అంత దూరంలోని మల్లెపందిరి పక్కన ఒంటరిగా నిలబడుంది సాయి శివాని. ఆమె సిల్కు నైటీతో అల్లరిగాలులు పరిహాసాలు విరబోసిన ఆమె జుట్టు మీద పండు వెన్నెల జలతారు జిలుగులు నవీన్ కళ్లకు కనికట్టు చేసి రెప్పవేయటం మర్చిపోయేలా చేశాయి. ఇవాళ ఒక సరికొత్త శివాని కనిపిస్తోంది అతడికి. ఆమె పెరటి వైపు రావటం ఎప్పుడూ చూడలేదతను. అలాంటిది ప్రశాంతమైన ఈ రేయిలో ఇలా ఒంటరిగా పెరట్లో కనిపించేసరికి నిజంగానే ఆశ్చర్యపోయాడు. చిన్నగా అడుగులు వేస్తూ దగ్గరకు వెళ్ళాడు. వెళ్ళాక అర్థమైంది అతడికి ఆమె ఊరికే నిలబడలేదని. తనలో తను దేనికో బాధపడుతూ అప్పుడప్పుడు ముక్కు తుడుచుకుంటుంది.
అతడి మనసు ఆర్ద్రమైంది. పక్కనే ఉన్న తిన్నె మీద కూర్చున్నాడు. మనసులో బాధ ఎవరితోనైనా చెప్పుకుంటే ఆ బాధ తగ్గుతుందంటారు. తప్పులేదంటే నాతో చెప్పు. ఇప్పటికిప్పుడు నీకొచ్చిన కష్టం ఏమిటి? ఎవరన్నా ఏమన్నా అన్నారా? భయం లేదు, చెప్పు అన్నాడు మృదువుగా. కళ్ళు తుడుచుకుని అతడి వంక చూసింది. నాకెందుకు బావా భయం? కాపాడ్డానికి నీడలాగా నా వెనకే ఉన్నావుగా అన్నది. అబ్బో, నా మీద నా నమ్మకం ఉంచావు, సంతోషం. ఇంతకీ విషయం ఏమిటి? మీ నాన్న తిట్టినందుకు బాధగా ఉందా? లేదన్నట్టు తల అడ్డంగా ఊపింది. లేకపోవడం ఏమిటి? అందుకే అయి ఉండాలి. అయినా పెద్దవాళ్ళు మనల్ని తిట్టినా కొట్టినా అది మన మంచికే కదా. ఈ మాత్రానికే అంతగా బాధపడాలా? మీ అమెరికా అమ్మాయిలంతా ఇలాగే చీటికి మాటికి ఏడుస్తారా? తమాషాగా అన్నాడు. బావా ప్లీజ్ అంటూ కళ్ళు తుడుచుకుని చిన్నగా నవ్వింది. నాకు బాధగా ఉంటే నీకు వేళాకోళంగా ఉందా అంటూ వచ్చి అతడికి కొంచెం ఎడంగా తిన్నె మీద కూర్చుంది. విషయం చెప్పకపోతే అలాగే ఉంటుంది మరి. నీకో విషయం తెలుసా? ఆడపిల్ల కంటతడి పెడితే ఇంట సిరి సంపదలు నిలవవని పెద్దలు చెప్తారు. ఇప్పటికే మీ నాన్నకు 500 కోట్ల నష్టం. నువ్విలా ఏడిస్తే ఇంకా నష్టపోతాడు. ఇక కన్నీరు ఆపేసి నీ ఏడుపుకి కారణం ఏమిటో చెప్పేస్తే బాగుంటుంది. సర్లే, ఇప్పటికే డాడీ నష్టపోయింది చాలు. నా మూలంగా ఇంకా ఏమీ నష్టపోనక్కర్లేదు. ప్రత్యేకించి ఈ వెక్కిరింపులెందుకు? అవునులే, నువ్వు కోతివని వెక్కిరించాను. ముఖం చూడు. నేను కోతిని, నువ్వు కోతి బావవా? చాలే వెదవ పోలికలు. అంతేగాని విషయం ఏమిటో చెప్పనంటావు. భారంగా నిట్టూర్చి చెమర్చిన కళ్ళు తుడుచుకుంది శివాని. ఏం చెప్పను బావా, డాడీని చూసినప్పటి నుంచి మనసు బాగాలేదు. ఎప్పుడూ పెద్ద పులిలా తిరిగే డాడీ ఇప్పుడిలా డబ్బు పోగొట్టుకుని తనే పేషెంట్లా మారటం చూస్తే గుండె తరుక్కుపోతుంది. సమయానికి నన్ను కాపాడటమే కాదు, ఆ విషయం ఎవరికీ తెలియకుండా నువ్వు రక్షించకపోతే పరిస్థితి ఏమిటి? డాడీ నన్నెంత అసహించుకునేవారు. ఇప్పుడు ఆలోచిస్తుంటే అన్నయ్య నేను ఎంత బాధ్యతారహితంగా ప్రవర్తించామో తెలిసి సిగ్గుపడేలా చేస్తుంది. డాడీని తలుచుకుంటే నాకు దుఃఖం ఆగటం లేదు అంది బాధగా. తెలివైన వాళ్ళు గతాన్ని తలుచుకుని బాధపడరు. చేసిన తప్పులు సరిదిద్దుకునే దిశగా ఆలోచిస్తారు. నీలో ఆత్మవిమర్శ మొదలవటం శుభపరిణామం. మీ డాడీ ఆలోచించేది పోయిన డబ్బు గురించి కాదు, మీ గురించి. మీకెందుకు డాడీ దిగులు? మీకు అండగా మేమున్నాం కదా అని మీ అన్నా చెల్లెళ్ళు ఒక్క మాటంటే చాలు, ఆయనకి కొండంత ధైర్యం వస్తుంది. పోయిన డబ్బు తిరిగి దొరికినంత ఆనందం కలుగుతుంది. మీరు మారి చూపండి, ఆయన సంతోషిస్తాడు. నీకు తెలీదు బావా, చిన్నప్పటి నుంచి అమెరికా సంస్కృతిలో పెరిగాం. ఇప్పటికిప్పుడు మారిపోగలమా? అయినా ఏం మారాలి, ఎలా మారాలి? ఆమె ప్రశ్నకి విచిత్రంగా నవ్వాడు నవీన్. అవును, ఎలా మారటం? ఇది అమెరికాలో ఉంటున్న డాక్టర్ గోపాల్ నిమ్మగడ్డ ఒక్కడి కుటుంబం సమస్య కాదు. సంపాదన కోసం దేశం వదిలి పరాయి దేశాల్లో నివసిస్తున్న అనేక భారతీయ కుటుంబాల సమస్య.
విదేశీ సంస్కృతిలో నివసిస్తూ మన సంస్కృతిని కాపాడుకోవాలనే తాపత్రయంతో పెద్దవాళ్ళు, అక్కడి సంస్కృతిలో లీనమైపోతూ మన సంస్కృతిని మరిచే పిల్లలు కొంతకాలం పోయేసరికి తమది ఆంధ్రజాతి అని, తాము తెలుగు వాళ్లమనే సంగతే కొందరు మర్చిపోతున్నారు. వేలాది సంవత్సరాల చరిత్ర కలిగిన గొప్ప జాతికి, గొప్ప సంస్కృతికి మనం వారసులం. దాన్ని పోగొట్టుకుంటే చరిత్ర మనల్ని క్షమించదు అంటూ పెద్దగా నిట్టూర్చాడు. బాగుంది. వింటుంటే నువ్వే నన్ను క్షమించేలా లేవు. నువ్విలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే నాకు అర్థం కాదు బావా, కాస్త వివరంగా చెప్పు అంది ఉత్సాహంగా శివాని. ఒక క్షణం ఆలోచించాడు నవీన్. వివరంగా చెప్పాలి కదా, ఓకే. నీటిలో చేపల్ని ఎప్పుడన్నా గమనించావా? అడిగాడు. ఓ, చాలాసార్లు చూశాను. సముద్రంలో చేపల్ని చూశావా? చూశాను బావా. కోరల్ రీఫ్స్ వద్ద ఆక్సిజన్ సూట్లో నీటి అడుక్కు వెళ్ళి గుంపులు గుంపులుగా తిరిగే ఎన్నో చేపల్ని చూశాను తెలుసా? అవన్నీ కలిసే తిరుగుతాయా, విడివిడిగా తిరుగుతాయా? చచ్చినా కలవు తెలుసా? ఏ జాతికి ఆ జాతి చేపలే గుంపు కట్టి తిరుగుతాయి. కొన్ని ఇతర జాతి చేపలు పొరపాటున వీటితో కలిసి తిరిగినా చిన్న అలికిడైతే చాలు, వేగంగా ఈ గుంపును వదిలి తమ సొంత గుంపులోకి మారిపోతాయి. సముద్రంలోకి వెళితే అదో స్వప్నలోకంలా చాలా బాగుంటుంది బావా అంటూ ఉత్సాహంగా చెప్పుకొచ్చింది శివాని. చేపలే కాదు, వలస పక్షులు చూడు. సైబీరియా ఎడారి ప్రాంతాల నుంచి, ఇతర దేశాల నుంచి అనేక పక్షి జాతులు ఆయా కాలాల్లో ఇక్కడికి వలస వస్తుంటాయి. ఉన్నంతకాలం అవి ఇక్కడి పక్షులతో సహజీవనం చేస్తాయి, ఆహారం సంపాదించుకుంటాయి, గుడ్లు పొదిగి పిల్లల్ని చేస్తాయి. అలాగని అవి ఇక్కడి పక్షి జాతుల్లో కలిసిపోతున్నాయా? లేదే. సీజన్ మారగానే గుంపుగట్టి తమ స్వస్థలాలకు ఎగిరిపోతున్నాయి. వలస వెళ్లే చేపలు గాని పక్షులు గాని తమ జాతినో, తమ అలవాట్లను, తమ సొంత స్థలాలను మర్చిపోవటం లేదు, మార్చుకోవటం లేదు. మరి అన్నీ తెలిసిన మనిషి మాత్రం దేశం మారినంత మాత్రాన తన మాతృభూమిని, తన జాతిని, తన సంస్కృతిని అన్నీ మర్చిపోయి తన ఉనికిని కోల్పోయి పరాయి గుంపులో కలిసిపోవటం ఎంతవరకు న్యాయం చెప్పు? ఇవన్నీ విదేశాలకు వెళ్లే ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయాలు. ఈరోజు ఇంగ్లీషు చదువుల్లో పడి తెలుగును అశ్రద్ధ చేస్తున్న వాళ్ళని చూస్తే అసహ్యం వేస్తుంది. తెలుగు మాట్లాడటమే నామోషీగా భావించే వాళ్ళని చూస్తే చితకదన్నాలనిపిస్తుంది. మనిషి ఎన్ని భాషలు నేర్చుకున్నా తప్పు లేదు, మాతృభాషను మర్చిపోవటం మాత్రం మహా తప్పు. నేను విదేశాలకు వెళ్ళలేదు కానీ అక్కడి పరిస్థితి ఊహించగలను. నా ఊహ కరెక్టో కాదో నాకు తెలీదు కానీ విదేశీయులు సైతం ఇటాలియన్ ఆఫ్ ఈస్ట్ అని కీర్తించిన భాష, దేశ భాషలందు తెలుగు లెస్స అని చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు పొగిడిన భాష మనది.
ప్రవాసాంధ్రులు ఎక్కడ ఉన్నా మాతృభాషను మర్చిపోకూడదు. తమ మూలాలు ఇండియాలో ఉన్నాయి. ఇక్కడ బంధువులున్నారు. మనకో జాతి ఉంది. చక్కని భాష ఉంది. వాజ్మయం ఉంది. గొప్ప వారసత్వ సంస్కృతి, ఆచార వ్యవహారాలు ఉన్నాయి. విదేశంలో కూడా మన భాషా సంస్కృతుల్ని కాపాడుకున్న వాళ్లే మేము తెలుగు వాళ్ళమే అని రేపు సగర్వంగా చెప్పుకోగలుగుతారు. మన సాహితీ సంపదల్ని ముందు తరాలకు అందించిన వాళ్ళవుతారు అంటూ విపులీకరించాడు నవీన్. అందులో కొన్ని శివానీకి అర్థమయ్యాయి, మరికొన్ని అర్థం కాలేదు. కానీ అతడి మాటలు ఆమెని ఆలోచింపజేశాయి. అలా బావామరదళ్ళు చాలాసేపు కూర్చుని కబుర్లు చెప్పుకున్నారు. చివరకు శివాని అడిగింది, ఇంతకీ బావా నేను ఎలా ఉంటే బాగుంటుందంటావు అని. ఆ ప్రశ్నకు పెద్దగా నవ్వేశాడు నవీన్. ఎందుకు నవ్వుతావు అంటూ ఉడుక్కుంది శివాని. రామాయణం అంతా విని రాముడికి సీతేమవుతుందని అడిగిందట నీలాంటి బుల్లెమ్మే. మరి నవ్వక ఏం చేయను? సరే, ఈ విషయం నన్నడిగే కన్నా మహేశ్వరిని అడిగితే బాగుంటుంది. అన్ని విషయాల్లోనూ నువ్వు మా చెల్లాయిలా ఉంటే అంతా సంతోషిస్తారు. ముఖ్యంగా వంట వార్పు, కట్టు బొట్టు, నీ అందానికి చీర కడితే చూసేవాళ్ళు మూర్ఛపోతారు తెలుసా అన్నాడు. అబ్బో, నువ్వు మూర్ఛపోకుండా ఉంటే చాల్లే అంది తను నవ్వేస్తూ. ఇంతలో మండువాలోగిరి నుంచి డాబా ఇంటివైపు పోతున్న మేనమామ గోపాల్ని గమనించాడు నవీన్. శివాని, మీ నాన్నగారు అంటూ తిన్నె దిగాడు. ఎక్కడ బావా? లేచి చూస్తూ అడిగింది. భుజాల మీదుగా శాలువా కప్పుకుని ఇప్పుడే డాబా ఇంట్లోకి వెళ్ళటం చూశాను. మీకోసమే అయి ఉంటుంది, పద. నువ్వు రావచ్చు కదా. ఇప్పుడా? వద్దులే, నువ్వెళ్ళు అంటూ ఆమెను పంపించేసి కాసేపు ఆగి తను బయలుదేరాడు నవీన్. తరువాయి భాగం మరో వీడియోలో. ఈ నవల నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.